YouTube channel viewers అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా మంగళగిరి చీరలతో మేము ముందుకు వచ్చింది మీ Radhamma. ఇటు ఇటు కూడా చీరలు నింపేసుకుని ఏదో 10 చీరలు పెట్టి హడావిడి చేసేస్తుంది అని అనుకోకండి. చీరలు 4 చీరలు అన్నా కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇది జూట్ అండి, జూటు మంగళగిరి పట్టు బై పట్టు, చాలా అంటే చాలా బాగుంది. ఈ colour coffee colour, light colour, teakwood colour, chocolate colour అండి. ఇది పక్కా పర్ఫెక్ట్. చాక్లెట్ కలర్కి వైట్ థ్రెడ్స్ జూట్ ఇచ్చి పళ్ళులో లైన్స్ ఇచ్చి సిల్వర్ కలర్ మిక్సింగ్ లాగా కాఫీ చాక్లెట్ కలరే వచ్చింది మనకి. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కువ ఓపెన్ చేయట్లేని మీ Radhamma. చీర అంతా కావాలంటే మీకు ఇలాగే ఉంటుంది. ఈ చీరలు ఎక్కువ ఇష్టపడుతున్నారు, కట్టుకున్న నాకు ఫోటోలు పెడుతున్నారు, చాలా చాలా బాగుంటున్నారు. డిజైన్స్ చేయించుకుని మంగళగిరి బ్లౌజ్ అయితే చాలా బాగా చేయించుకుంది ఒక అమ్మాయి, వాళ్ళ మదర్ ఫోటో పెట్టారు, నాకైతే చాలా నచ్చింది. సో ఈ చీరలు ఎవరికైనా నచ్చితే వైలెట్ కలర్, మల్టీ కలర్ అండి. ఈ కలర్ మధ్యలో బోర్డర్స్ చాలా బాగుంది. పళ్ళు లోటస్లు డిజైన్ చేశారు, డాట్స్లా కూడా ఇచ్చారు. ఇది స్మాల్ బోర్డర్స్లో ఎక్కువ మంది అడిగారు కానీ దొరకలేదు, పెద్ద బోర్డర్లో ఉంటే తీసుకోవడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ దీనికి కూడా చిన్న బోర్డర్ ఇచ్చారండి, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ అంతా, చిన్న బోర్డరు హ్యాండ్స్కి వచ్చింది. చీర అంతా ఈ మధ్యలో ఉన్నది వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటున్నాయండి ఇవి. కట్టుకుంటున్నాను నేను కూడా, అన్నీ ఇవి కట్టుకుని రాలేకపోతున్నాను. ఎప్పుడైనా కట్టుకుని ఉంటే ఇంట్లో ఉన్నప్పుడు వీడియోలు చేసినప్పుడు, ఇంక ఇంట్లో కూడా నేను కూడా చక్కగా వీడియోలు తయారవకుండా కూడా చేసి మేము ముందుకు వచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను. సరేనా? నువ్వెలా అంటే మాకెందుకు రాదమ్మా అనకండి. ఇది పింక్ బాందిని ప్రింట్స్ అండి. ఇవి నలుగుతాయి, బోర్డర్స్ నలుగుతాయి. ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ వారెవ్వా అన్నట్టుంది. డైలాగ్లు వచ్చేస్తుంది Radhamma. అదిగో ఇది పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలరు, పళ్ళు సిల్వర్ కలర్ లైన్స్, చీరంతా పింక్. చాలా క్యాజువల్ వేర్లా ఉందండి. పట్టు బై కాటనే వస్తాయండి మంగళగిరి జనరల్గా. పట్టు బై కాటన్, స్మాల్ బోర్డరు, కింద కొంచెం పెద్ద బోర్డరు, ఆరెంజ్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. బోర్డర్స్ మాత్రం పక్కగా నలిగి ఉంటాయండి. ఈ చీర ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది అప్లిక్ వర్క్ అండి, పింకే వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి, మస్టర్డ్ మ్యాంగో ఎల్లో అండి ఇది. మ్యాంగో ఎల్లోకి ఇలా వచ్చింది డిజైన్. ఈ పింక్ శారీలో అమ్మ నా బ్యాంగిల్స్ పీకేసి నేను మొన్న చీర నేను కుట్టించుకున్నాను, ఎవరో అడిగారు ఉందా అని, కానీ నేను కొంచెం నా బ్యాంగిల్ ఇలా పీకింది, ఇలా థ్రెడ్స్ వచ్చేసినాయి అని కుట్టించేసుకున్నాను. ఇది పళ్ళు ఒకవైపు, శారీ బోర్డర్ అంతా ఇలా వస్తుందండి. చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. సరిగ్గా మడతలు పెట్టకుండా ఎక్కువ మాట్లాడకుండా వీడియో చేసేస్తున్న మీ Radhamma. బాగుంది కదా. దీనికి డిజిటల్ ప్రింట్ బ్లౌజులు సెట్ చేయమని అడిగారు యుఎస్లో మేడం ఒక ఆవిడ. ఇదిగోండి సిల్వర్ కలర్ లైన్స్ పైన కింద సిల్వర్ కలర్ 50-50 బోర్డర్స్, శారీ అంతా మిర్రర్ వర్క్. చాలా అంటే చాలా బాగుంది. Royal blue. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. తిరిగేసి చూపించేసాను Radhamma. మళ్ళీ పీకేసానా? ఇన్ని చీరలు అన్ని కట్టుకొని నేను పీకలేదు, బాగానే ఉంది. మళ్ళీ చెక్ చేసి మీకు పంపిస్తాను ఎవరికైనా నచ్చితే. ఇది ఒకటి నేను గాజు తీసి పక్కన పెట్టేస్తా. బాగుంది కదా. అయ్యో Radhamma ఎక్కడ దొరికావు మాకు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కమెంట్ పెట్టేస్తున్నాను నాకు. Thank you so much మీ ప్రేమకి. అగైన్ అండ్ అగైన్ బ్లౌజ్ కింద పడేసిన Radhamma. ఇది బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో కాదు, లెమన్ ఎల్లో, లైట్ ఎల్లో అండి. లైట్ ఎల్లోకి ఇలా స్కాలప్ బోర్డర్స్ లాగా డిజైన్ ఇచ్చి వచ్చింది మనకి హ్యాండ్స్కి. ఈ పింక్ శారీలో ఉన్న పింక్ని మనకి ఇలా ఇచ్చారండి బ్లౌజ్. చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. మంచి పింక్ అండి. పింక్ అంటే ఒరిజినల్గా ఇది. హ్యాండ్లూమ్స్ ఇది చూపించి దగ్గరికి ఇలా వస్తాయండి థ్రెడ్స్. వాళ్ళు చాలా ఎంత జాగ్రత్తగా వేసినా మనకి లైన్స్ అవి కనిపిస్తూ ఉంటాయి. వీటికి తెలుసు హ్యాండ్లూమ్స్ ఎప్పుడైనా కట్టుకుంటేనే తీసుకోండి. పవర్ లూమ్స్ అలవాటు అయిపోయిన వాళ్ళకి హ్యాండ్లూమ్స్ చిరిగిపోయినట్టు కనిపిస్తూ ఉంటాయి. నేను పదే పదే చెప్తున్నా, హ్యాండ్లూమ్స్ అలవాటు ఉండి వీటి డిఫెక్ట్స్ ఉంటాయి అని తెలిసి కాస్ట్ ఎక్కువ పడతాయి, డిఫెక్ట్స్ ఉంటాయి తెలిసిన వాళ్ళే వీటి జోలికి రండి. లేకపోతే నేను పవర్ లూమ్స్ చీరలు తెప్పించిన మంగళగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్స్ దొరుకుతుంటే పవర్ లూమ్స్కి వెళ్ళటం వేస్ట్ కదా. ఇది చాలా బాగుంది, ఇది ఒకసారి చూపించాను. మళ్ళీ ఎవరు ఇద్దరు ముగ్గురు అడిగారు ఈ చీర కదా, అందుకని మళ్ళీ ఒకటి దొరికితే తీసుకొచ్చాను. వెళ్ళిపోయాను ఫస్ట్ మీకు లాస్ట్ టైం, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో తెలిసిపోతుందా? ఇదిగో చాలా అంటే చాలా బాగుందండి. బేసికల్గా ఇది ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్ అల్టిమేట్ కదా, అప్పుడు కూడా నేను చెప్పాను. బ్లౌజ్ చూపించలేదు, మర్చిపోయాను, మర్చిపోతున్నా Radhamma. ప్లెయిన్ అండి బ్లౌజ్, సో మనం ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు ఆ ప్లెయిన్.
చీర అంతా ఇలా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. కొంత స్టాకు బయటికి వెళ్ళింది, ఇంటికి వచ్చి పట్టుకెళ్ళారు వేరే వాళ్ళు, మన దగ్గర సేల్స్కి పట్టుకెళ్తున్నారు. ఇది నిజం. <laughs> ఇదిగోండి, ఇది పళ్ళు అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చింది. శారీ మొత్తం ఈ గ్రీన్ పిస్తా గ్రీన్లో డార్క్ కలర్ అండి, మంచి పింక్ అండి, రోజ్ పింక్. ఇది రోజ్ అంటే లైట్ కలర్ కాదు, రాణి పింక్ ఆల్మోస్ట్ ఫ్లవర్స్ డిజైన్ చేశారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారేమో, ప్లెయిన్ అండి, ప్లెయిన్. చాలా అంటే చాలా బాగుంది. కలర్ చూసారా, పట్టు కదా, ఇవి కట్టుకుంటేనే తెలుస్తాయండి. ఇవి నేను ఇలా చూపిస్తే కూడా అర్థం కావట్లేదు, నాకు బాగా అర్థమైంది. చీర ఎప్పుడైనా సరే ఒంటి మీదకి వచ్చి మంచి మంచి డిజైన్స్తో బ్లౌజులు డిజైన్ చేసుకుని మన బాడీని బట్టి వీటి అన్నప్పుడే తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చింది. ఇవి మనం చాలా ఇచ్చాము. అప్పుడప్పుడు ఒకసారి వచ్చిన డిజైన్ ఒకసారి రాదు, ఒక్కొక్కసారి చాలా రోజుల తర్వాత మళ్ళీ దొరుకుతుంది. ఇదిగో చూసారా, చీర పళ్ళు అంతా ఇలా వచ్చిందండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. అప్పుడు ప్లెయిన్ వచ్చినట్టుంది కదా బ్లౌజ్, ఇప్పుడు డిజైన్ వచ్చిందండి, వైట్ ఇలా వచ్చింది డిజైన్. శారీ మొత్తం ఇలా వచ్చింది. స్కై కలర్కి రాయల్ బ్లూ అనొచ్చు, లేదంటే డార్క్ బ్లూ, రాయల్ బ్లూ కాదులే, డార్క్ బ్లూ డిజైన్ చేశారు. చీర అంతా ఇలా వచ్చిందండి. మంగళగిరి పట్టు చీరలు, పవర్ లూమ్స్ అన్నీ మంగళగిరి హ్యాండ్లూమ్స్ అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళు కూడా అమ్ముతున్నారని విన్నాను. మనం మాత్రం మనకి ఇచ్చే వాళ్ళు మాత్రం చాలా అస్సలు చీట్ చేయకుండా ఇస్తున్నారండి. అసలు చాలా అంటే చాలా బాగుంది కదండి ఇది కాంబినేషన్. హాఫ్ వైట్ అనొచ్చా, క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి బ్లౌజ్ ఎక్కడ పడేసాను రా, క్రీమ్ కలర్కి మంచి బేబీ పింక్ అండి. పింక్కి అసలు చూడండి, అసలు పట్టు పట్టు అంటే ఇదే అండి. చూడండి అసలు దేవుడా, ఇంత అందమైన కాంబినేషన్ అసలు. ఇంకొకటి అండి చెప్తున్నాను, నన్ను కూడా ఎవరో ఆఫర్ చేశారు, చీరల్లో మంగళగిరి చీరలు ఉంటాయి, మీరు సేల్ పట్టుకెళ్తారా అని చెప్పేసి నాకు మెసేజ్లు పెట్టడం జరిగింది. అసలు ఏవైనా సరే నాకు అర్థమైనంత వరకు మీకు తెలియజేస్తున్నాను. పట్టు చీరలు అండి. సపోజ్ ఇప్పుడు మంగళగిరి చీరలు తీసుకున్నామంటే రెండు రకాలు ఉంటాయి, హ్యాండ్లూమ్స్ అండ్ పవర్ లూమ్స్. పట్టు అయినా కాటన్ అయినా కూడా హ్యాండ్లూమ్స్ పవర్ లూమ్స్ ఉంటాయి. పవర్ లూమ్స్ మనకి ఎప్పటికైనా సరే తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి. హ్యాండ్లూమ్స్ పక్కాగా డిఫెక్ట్స్ ఉంటాయి, నేతలు ఎక్కడెక్కడైనా తేడాలు ఉంటాయి, అయినా కూడా అవి కట్టుకుంటే మనం ఫీల్ వేరండి.
ఈ హ్యాండ్లూమ్స్ అంతే. ఇప్పుడు మనకి ఆర్గానిక్ ఫుడ్స్ అంటారు కదా, అవి ఎలాగో నాకు మనకి హ్యాండ్లూమ్స్ అంటే అంత. ఒకటి మన చేనేతలను ఎంకరేజ్ చేయాలా అన్న దానికంటే కూడా మనం ఫీల్ అయ్యింది ఇంకా ఎక్కువ ఉంది అని నాకు అనిపించింది. రెండు ఇంపార్టెంట్ మనకి. ఇంకొకటి పవర్ లూమ్స్కి వచ్చేసరికి క్వాలిటీ 1, క్వాలిటీ 2, క్వాలిటీ 3 అని రకరకాలు వచ్చేసినాయండి. అందులో కూడా మనకి 2000 రూపాయలు పవర్ లూమ్స్లో ఈ చీర దొరుకుతుంది అనుకో మీకు, దానిలోనే 1500కి లేకపోతే 1100కి తక్కువకి ఇంకా తక్కువకి వేసేస్తున్నారు. క్వాలిటీలు అలా వెళ్ళిపోతాయి. ఇంకా దారుణం ఏంటంటే మంగళగిరిలో మనకి వెళ్ళే వాళ్ళు చెప్తున్నారు, అసలు అది మంగళగిరి చీరే కాదమ్మా, అది మంగళగిరి చీర అని ఆన్లైన్లో పెట్టి అమ్మేస్తున్నారు. ఆవిడెవరో పట్టుకుని వచ్చి ఇదిగో ఇలాంటి చీర కావాలని అడుగుతుంది, మంగళగిరి చీరే కాని దాన్ని ఇది మంగళగిరి చీర, ఇది నేను మంగళగిరి అని చెప్పి ఆన్లైన్లో కొనుక్కున్నా, నాకు ఇవే కావాలని అడుగుతుంది. ఏం మాట్లాడాలో తెలియదు, మొత్తం మోసం చేస్తున్నారమ్మా ఆన్లైన్లో అని చెప్పింది. అంటే నేను అందరి గురించి మాట్లాడట్లేదు, మీరు మనం మోసపోకూడదు అని ఇన్ని రకాలు ఉంటాయి అని చెప్పి తెలియచేయటం కోసం ఈ విషయం నాకు అర్థమైంది, నేను తెలుసుకున్నది మీకు తెలియజేస్తున్నాను. చాలా క్వాలిటీస్ ఉంటున్నాయండి. ఇంత ఎతికి తెచ్చినప్పుడే నాకు ఒక్కొక్కసారి ఎక్కడొక్కడ డ్యామేజ్లు రావడమో ఏదో ఒకటి వస్తుంది. అవి కొన్ని ఏరేసినా ఒకటిద్దరికి రెండు, ఇంతకాలంలో ఇద్దరు ముగ్గురికి నాకు నేను వాపస్ తీసుకున్నాను, ఎందుకంటే డిఫెక్ట్ కనిపించి. అంత జాగ్రత్తగా చూస్తున్న మనకే ఇంత ఉంటే పిచ్చి చీరలన్నీ కొనేసుకుని మాకు ఇంత తక్కువకి వచ్చేసినాయి అని మెసేజ్లు పెడుతున్నారు, ఇప్పుడు రేట్ ఎక్కువ వేసేస్తున్నాను మెసేజ్లు పెడుతున్నారు. పక్కాగా పక్కా క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ మాత్రమే మనం మంగళగిరి తీసుకొస్తున్నాం. మన దగ్గర పక్కా పర్ఫెక్ట్, నాకు తెలిసినంత వరకు దీన్ని మించిన ఇంకో క్వాలిటీ లేదు. Mangalagiri handlooms pure. So పట్టు బై కాటన్, పట్టు బై పట్టు అని మీకు ఎవరైనా చెప్పారంటే అబద్ధం. ఈ రేటుకి మనకు 6000 7000 దాటితే పట్టు బై పట్టు చేయటం చాలా కష్టం అండి. నేను అడిగాను, అది కూడా చాలా కష్టం అమ్మ, పట్టు బై పట్టు, పట్టు బై కాటన్ అయితే నేసేటప్పుడు నిలబడుతుంది, పట్టు బై పట్టు ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది, వాళ్ళకి తేడాలు వచ్చినాయి అంటే పాడైపోతుంది, అందుకని తక్కువ నేస్తారు అని. అవి కూడా నేను తెచ్చాను. యాక్చువల్గా నేను కుట్టించుకుంటున్నాను, అవి నేను తీసుకొస్తాను, ఎప్పుడైనా కట్టుకొస్తాను మీ ముందుకి. జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోండి. 1100కి వచ్చేసింది Radhamma ఎక్కువ 3000 వేసేసావు అని అనొద్దు, ఎందుకంటే ఆ క్వాలిటీ ఆ క్వాలిటీ, ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ. మీరు షాపులకి వెళ్ళి మీరు పక్కగా చూసుకుని, ఎందుకంటే అన్ని చోట్ల పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా దొరకట్లేదు మంగళగిరి చీరలు. మంగళగిరి చీరలో మాత్రం మోసం జరుగుతుంది అని మాత్రం మాకు అర్థమైంది. కొంచెం చూసుకుని కొనుక్కోండి తెప్పించుకునేటప్పుడు. ఏదైనా పర్లేదు కట్టేసుకుంటాం అలా ఫీల్ అవుతామంటే పర్లేదు కట్టుకోవచ్చు, కానీ పక్కగా కావాలంటే ఈ క్వాలిటీ, ఈ టెక్స్చర్, ఈ ఫీల్ ఇవన్నీ వేరండి. ఇది యాజ్ యూజువల్ బీడ్స్ వర్క్ అండి, నేను ఓపెన్ చేయట్లేదు. ఈ కాంబినేషన్ మీకు అర్థమైంది కదా, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఎక్కువ కబుర్లు చెప్పకూడదు అంటూనే చెప్పేస్తుంది మీ Radhamma. పళ్ళు పింక్ వచ్చిందండి, చీరంతా మంచి క్రీమ్ కలర్ అండి, వైట్ కాదు, డార్క్ క్రీమ్ అన్నమాట. క్రీమ్లో కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఈ బీడ్స్ కలర్ సేమ్ అయ్యేసరికి అందం పెరిగిందన్నమాట. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. స్కాలప్ బోర్డర్స్ లో వస్తున్నాయి కదా, ఇవి కూడా చాలా బాగుంటున్నాయి.
అప్డేట్గా ఎప్పటికప్పుడు కొత్తగా అనిపిస్తూ ఉంటే నా మనసుకు, అందుకే తెచ్చినయే మళ్ళీ తెచ్చేస్తూ ఉంటాను. ఈ చీర అంతా ఇలా ప్రింట్ వచ్చిందండి, మందారాల్లాగా ఫ్లవర్స్ లాగా లీవ్స్ లాగా ఇచ్చారు. స్కాలప్ బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు ఇది పళ్ళు అండి. ఇది blouse. Blouse plain border colour ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. పళ్ళు బోర్డర్లో కూడా బ్లౌజ్కి స్కాలప్ డిజైన్ చేశారు. శారీ మొత్తం ఈ ఫ్లవర్స్ డిజైన్ చేశారు. ఎవరికైనా నచ్చితే ఇది చూడండి, అసలు ఎలా ఉందో చూడండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. బాగుంది కదా, చాలా బాగుంది. పట్టుపై పట్టు అంటే మనకు 6,000 7,000 మినిమం పడిపోతాయండి. 6,000కి 7,000కి తేడా ఉందనుకో, 7,000 అనుకోండి. ఒకవేళ 6,500కి అలా వస్తే మనకి తక్కువకి వచ్చినట్టు అర్థం అన్నమాట. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. She handling very badly. Again and again I'm remembering that comment. ఇంకా చాలా కమెంట్లు పెట్టాం కదా Radhamma, నువ్వు చీరలు అమ్మొద్దని అనుకోండి. నేను అమ్ముతానే ఉంటాను. తిక్క Radhamma అమ్ముతానే ఉంటుంది. అస్సలు అమ్మ చీరలు అయితే ముందే అమ్ముతాను. అమ్మ చీరలు అండి, నాకు ఈ మధ్య మైసూర్ నుంచి ఒక చీర వచ్చింది, అమ్ముతున్నారు మన దేవాలయాల్లో. వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుసో తెలీదో, నాకు ఈ మధ్య తెలిసింది, నేను తెప్పించుకోవడం జరిగింది, చూపించవలసింది నేను. అమ్మవారికి కట్టిన శేషవస్త్రం అండి, లలితా నగర్లో వైజాగ్లో ఉన్న లలిత అమ్మవారి టెంపుల్లో అండి, ఒక్కరికే ఇస్తారనుకుంటానండి అవకాశం. పవళింపు సేవలో మనం పాల్గొన్నట్లయితే అది కూడా ముందు అయిపోతా ఉన్నాయి. అమ్మవారి ప్రసాదం కింద అమ్మకు అలంకరించిన శేషవస్త్రాన్ని మనకి ప్రసాదం కింద ఇచ్చారు. సో ఎవరైనా వైజాగ్లో లలితా నగర్లో, వైజాగ్లో మనకి చాలా మంది ఉన్నారు కదా, లలితా నగర్లో ఆ చుట్టుపక్కల ఎవరైనా వెళ్ళి తెచ్చుకోండి. టికెట్ని బట్టి ఇచ్చేస్తున్నారండి. టికెట్ 1100 2000 ఎంతో గుర్తులేదు నాకు, అక్కడికి వెళ్ళి కనుక్కుంటే లలితమ్మ గుళ్ళో. ఇది digital blouse, beads work, bandhani print, parrot green కి స్కాలప్ బోర్డర్స్ కూడా ఉన్న ఈ చీరకి ఈ కాంబినేషన్ లో ఇలా వచ్చిందండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. ఇంకా ఇదొకటి, అందులోనే వేరే కలర్ అండి. ఇది ఏం కలరు? కలర్ చెప్పండి, కలర్ చెప్పండి, కలర్ చెప్పండి. పేల్ ఎల్లో లేదంటే క్రీమ్ కలరే, ఇంతే. మీరు ఎవరైనా కమెంట్ రూపంలో పెట్టండి. నేను చీరలు సెలెక్ట్ చేసిన వాళ్ళు కమెంట్ సెలెక్ట్ చేశానని చెప్పినా కూడా నాకు వెనక్కి రావట్లేదు, ఎవరు పెట్టారో ఆ కమెంట్ తెలియలేదు. ఇదిగోండి, ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చి scallop borders, bandhani print, sari మొత్తం లైట్ ఎల్లో లేదంటే డార్క్ క్రీమ్ అనొచ్చేమో. సో బిస్కెట్ కలరా కాదు కదా, బిస్కెట్ కలర్. ఇదిగోండి వైట్ ఇంతే. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఎన్ని చీరలు, 2 జాకెట్లు వచ్చినాయి రోయ్. ఇది 2 రకాల బ్లౌజులు పెట్టాము. రెడ్ అండి, రెడ్ ప్లెయిన్కి ఇదిగో ఇలా నచ్చి, అబ్బా ఏముందిరా, ఇదిగో ఇలా ఉంది. సో ఇదొక బ్లౌజు, అలా నచ్చితే అలా తీసుకోవచ్చు, ఇలా నచ్చితే ఇలా తీసుకోవచ్చు. ఈ 2 బ్లౌజులు వద్దు అనుకుంటే చూడండి, మీ Radhamma కి అసలు చూపించడం కూడా రావట్లేదు. ఈ తేడా వచ్చిందా? ఇంకా ఉన్నాయి ఈ బ్లౌజులు. ఓకే, ఈ బ్లౌజులు ఇంకా ఉన్నాయి కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఓకే, ఇంతే. ఇది చూడండి ఎంత బాగుందో, orange colour, my favourite combination. ఇప్పుడు ఇది నేను చీర కట్టుకుని వస్తాను ఈ కలర్ కాంబినేషన్లో. ఇదిగో ఆరెంజ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే అదొక చీర. ఇలా కూడా చూపిస్తారా Radhamma అనుకోండి, ఇలాగే చూపిస్తారు. Radhamma ఇలాగే చూపిస్తుంది, ఎవరు చూపించినా చూపించకండి. ఇది వైలెట్ కలరు, ఎవరో అడిగారు వైలెట్ కలర్ కావాలని, మంజు గారు అనుకుంటా. ఉన్నాయమ్మా ఈ కలర్ ఏమో చూసుకోండి, మీకోసం స్పెషల్గా వెతికి పెట్టాం ఈ కలర్. ఏంటి Radhamma నువ్వు అసలు, చూడండి ఎంత బాగుందో చూడండి. స్కై బ్లూ మీద ఆ వైలెట్ కలరు, దీనికి పింక్ ప్లెయిన్ వేసుకోవచ్చు, జార్జెట్ ప్లెయిన్ సారీస్ ఉన్నా కూడా కట్టుకోవచ్చు. ఇది 2-3 రకాలుగా వాడుకోవచ్చు. ఈ చేతికి పీకుతుందని ఈ చేతికి వేసుకుంటే ఇక్కడ పీకేస్తుంది ఇది. ఎక్కడైనా పీకేస్తాను, నిన్ను ఎక్కడ వదిలేదు లేదు. సూపర్ Radhamma, చూడండి అసలు ఈ Radhamma కు భయం లేదు. మా అమ్మతో ఒక మాట్లాడించి ఒక వీడియో తీసాను ఈవేళ, వీలైతే అది పోస్ట్ చేస్తాను మీకు. Radhamma ఏంటో చూడండి, మా అమ్మ ఎంత ధైర్యంగా చెప్పిందో నా గురించి. ఇదిగో ప్యారెట్ గ్రీన్కి పిస్తా గ్రీన్ సారీ లీఫ్ గ్రీన్కి పిస్తా green combination, flowers, silver colour border, plain without border zari చీరకి బోర్డర్స్తో ఈ colour combination same green, same అంటే కొంచెం అటు ఇటుగా ఉంది, సేమ్ అని కూడా చెప్పను నేను. ఉన్నాయి ఈ కలర్ అటు ఇటుగా ఎగ్జాక్ట్ మ్యాచ్ అయినట్టు నాకు అనిపించింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది, నచ్చకపోతే నాది. ఈ చీరలు కూడా బోర్డర్స్ తోటి, బోర్డర్స్ లేకుండానే వైన్ కలర్ అండి, చాలా వచ్చినాయి. దీనికి లెమన్ ఎల్లో అనుకోవచ్చు, లెమన్ ఎల్లోకి సేమ్ ఈ colour combination flowers green colour లోని మ్యాచ్ అయ్యేసరికి silver colour border exact matching కుదిరింది. ఎవరికైనా నచ్చితే ఈ చీర కూడా తీసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు ప్లెయిన్ శారీస్, సో ఎవరికైనా నచ్చితే ఈ కలర్. అబ్బో ఇది ముట్టుకోవాలంటే నాకు భయం, చాలా అంటే చాలా బాగుంది. నేను ఒకటి కుట్టించేసుకున్నాను కదా, ఇంక ఇది అస్సలు కుట్టించుకోను.
కొత్తగా పెళ్లి కూతుర్లు ఉంటే కొనుక్కుని సాయంత్రం గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఈ చీరలు కట్టుకుని వెళ్ళండి. మీరు మెరిసిపోతే నన్ను అడగండి. ఇదిగో ఇది చూడండి ఎలా చూపిస్తుంది Radhamma. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కువ చూపించిన వైట్ కదా, ఓపెన్ చేస్తే పాడవుతుందని భయం. నేను మడత పెట్టుకుంటే కానీ ముందుకు వెళ్ళనమాట. డిసైడెడ్ ఇష్యూ ఏంటంటే వైట్ శారీలో ఓపెన్ చేసినప్పుడు మన పట్టు వీటిల్లో అయినా అండి, షోరూమ్స్లో అయినా సరే Radhamma కబుర్లు ఎక్కువైపోయి వీడియో చేయడం మానేసి ఇంక ఇదే లాస్ట్ చీర అండి. ఈ చీరతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. ఇది చిప్స్ వర్క్తో బ్లౌజ్ చాలా బాగుంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. 80 సెంటీమీటర్స్ అండి ఇది నాకు తెలిసినంత వరకుని. ఇదిగో మీకు అర్థమైపోతుంది కదా, చాలా బాగుంది. ఇది బాగా మ్యాచ్ అయింది. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇది పనికొస్తుంది. నేనైతే 1 మీటర్ పెట్టి కుట్టించుకుంటున్నాను కాబట్టి అసలు కుడతారంటండి 80 సెంటీమీటర్స్ నాకు కుట్టేస్తారంట, కానీ నాకు వాళ్ళు ఎందుకో 1 మీటర్ ఇచ్చేయండి అంటారు, అందుకని నేను 1 మీటర్ తీసేస్తున్నాను. ఇదిగో ఇలా ఉంది. ఇంక ఇదే చీరతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం మీరు Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.